ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. కొన్నిసార్లు ఇలా జరుగుతూ ఉంటుంది కదా, జీవితం ఒక ఆగిపోయిన గడియారంలా అనిపిస్తుంది. కాలం ముందుకు సాగుతున్న మీ అదృష్టం మాత్రం ఒకే చోట ఆగిపోయినట్టు. మీరు సమాజంలో న్యాయం కోసం పోరాడుతున్న ప్రతిరోజు ఒక పెద్ద కష్టంగా మారుతుంది. ఈ కష్టాల పరంపర ఎప్పుడు ముగుస్తుంది అని మనసులోకి ప్రశ్న. ఆకాశం వైపు చూస్తూ అంతరంగాన ఒకే ఒక పిలుపు, ఓ భగవంతుడా, ఇంకెంతకాలం వేచి ఉండాలి? మంచి మార్పు ఎప్పుడు వస్తుంది? కానీ గుర్తుంచుకోండి, విశ్వం శక్తి ఎప్పుడు ఆలస్యం చేయదు. అది కేవలం సరైన సమయం కోసం, అందరికీ ఉపయోగపడేలా పరివర్తన కోసం వేచి ఉంటుంది. మరియు ఆ సమయం ఇప్పుడు వేగంగా మీ వైపు కదలడం ప్రారంభించింది. ఈ రాశి వారి జీవితంలో చాలా కాలం నిరీక్షించడం నీరైపోతుంది. నూతన ఆలోచన వ్యక్తిలా గత కొన్ని నెలలుగా ఆటంకాలు, ఇబ్బందులు, సామాజిక ఒత్తిడి మరియు మానసిక ఒంటరితనాన్ని సహించారు. ఇప్పుడు వారికి ఆ అన్నిటికీ సమాధానం లభించబోతుంది. అదే విజయంకు శుభవార్త. మీ యొక్క అదృష్టమైన జాతకంలో అద్భుతమైన మార్పు వస్తుంది. మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. కానీ ఈసారి మంచి పనులు మరియు స్వేచ్ఛతో కూడిన సానుకూలతతో ఈ సమయం మంచి రోజులు పునరాగమనం యొక్క సమయం. ఇది కొత్త ఆలోచనలు మరియు మంచి స్నేహ బంధాల యొక్క ఆనంద క్షణాల యొక్క సమయాలు. కాబట్టి మీ జీవితంలోని రాబోయే ఈ మంచి విభిన్నమైన ప్రయాణానికి సిద్ధంగా ఉండండి మరియు ప్రారంభిద్దాం. కానీ ఈ వీడియోను ప్రారంభించే ముందు వీడియోను లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా జై శ్రీరామ్ అని చెప్పి, విఘ్నేశ్వర అని చెప్పి కామెంట్ చేయండి. ఏ భక్తుడైతే మనస్ఫూర్తిగా రాస్తారో వారిపైన కూడా ఆ వినాయకుడి ఆశీస్సులు, అలాగే శ్రీరాముడి ఆశీస్సులు మీకు తప్పకుండా మంచి మార్పు జరుగుతుంది మీ జీవితంలో. మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. కాబట్టి గత కొద్ది కాలంలో మీరు అనేక చిన్న పెద్ద కష్టాలు ఎదుర్కొన్నారు. కొన్నిసార్లు బంధాలు నిలబడకపోవడం, కొన్నిసార్లు డబ్బు కష్టాలు, మరి కొన్నిసార్లు మీ మంచి ఆలోచనలను ఇతరులు అర్థం చేసుకోలేకపోయారు. కానీ పోరాటం వెనుక ఒక గొప్ప అర్థం దాగుంది. మిమ్మల్ని సమాజానికి మార్గదర్శకుడిగా తీర్చిదిద్దుతుంది విశ్వం. ఈ కొమ్మ వద్ద ఉన్న ఆనందపు శుభవార్త కోసం మిమ్మల్ని సిద్ధం చేసుకోండి. దీన్ని శని, బుధుడి, గణేష అనుగ్రహంతో మీకు మళ్ళీ మేల్కొల్పుతుంది. మీ రాశి యొక్క ఆకాశంలో ఒక గొప్ప కాంతి ఉదయిస్తుంది. ఇది మీ సామాజికంగా మరి వ్యక్తిగత విజయం సమయం వచ్చిందని చెప్తోంది. మీరు కోల్పోయినవన్నీ కూడా భావించిన స్నేహితులు లేదా లక్ష్యాలు తిరిగి లభిస్తాయి. మీరు చాలా కష్టం అనుకున్న సాంకేతిక లేదా మంచి పనుల్లో అనేక సహకారం అవుతుంది. అదృష్టం కాదు ఇది, కేవలం మీ మనసు కోరుకున్న విజయం. ఈ రాశి వారి ప్రయాణంలో చీకటి తర్వాత వచ్చిన ఈ మొదటి సంతోషపు కిరణం ఇది. ఈ శుభవార్త కేవలం ఒక చిన్న సంఘటన కాదు, ఒక కొత్త ఆనందకరమైన జీవితానికి ప్రారంభం. అయితే మీ అదృష్టాన్ని మార్చే ఆ మధురమైన శుభవార్త ఏమిటో, అన్ని దుఃఖాలు, కష్టాలు, ఆటంకాలు ఎలా ఒకేసారి ఎలా ఒకేసారి ముగుస్తాయో ఈరోజు తెలుసుకుందాం. మరి ఈ రాశి వారికి ఈ సుదీర్ఘ ప్రయాణంలో మీరు భావించిన మానసిక భారం ఎవరికి సులభం కాదు. మీ ముఖంపై సాధారణంగా ఉన్న మనసులో మంచి మంచి కోసం ఒక పోరాటం ఉండేది. అర్ధరాత్రి మీ భవిష్యత్తు గురించి మీతో మాట్లాడుకోవడం, కనిపించని బాధలు, మరి లోతైన ప్రశ్న, నా మంచి ఆలోచనలకు గుర్తింపు దొరుకుతుందా అని. కాబట్టి ప్రతి కష్టం వెనుక విశ్వం మీకు ఏదో ఒకటి నేర్పింది. కొన్నిసార్లు ఓపిక, కొన్నిసార్లు దయ, కొన్నిసార్లు కొత్త ఆలోచనలు. వీటిల్లో మీరు ఏది తిరస్కున్నారో కామెంట్ సెక్షన్లో కంపల్సరిగా తెలియజేయండి. మరి ఈ అనుభవాలన్నిటి కూడా విజయం మరియు ప్రజాదరణంగా మారబోతున్నాయి. మరి ఈ కాలంలో మీ అదృష్టం కొత్త జీవితం తెలుసుకుంటుంది. మీరు కోల్పోయిన అన్ని నిరాశ నుంచి మంచి మార్గం ఉదయిస్తుంది. శని యొక్క క్రమశిక్షణ మరియు గణేశుడి ఆశీర్వాదం మీ రాశిలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తాయి. మీది మీ మంచి పనులు ఇప్పుడు ఫలించబోతున్నాయని సూచిస్తున్నాయి. అకస్మాత్తుగా ఒక మంచి వార్త అందుతుంది. ఇది మీ కళ్ళలో గొప్ప ఆనందాన్ని తెప్పిస్తుంది. ఆ శుభవార్త బహుశా మీ సామాజిక సేవ, కొత్త టెక్నాలజీ, మంచి స్నేహం లేదా ఇంట్లో ఉన్న ఏదైనా ఆర్థిక కష్టం తొలగిపోవడానికి సంబంధించినదై ఉండవచ్చు. ఇది యాదృచ్ఛికాలు కావు. ఇది మీ మనసు కోరుకున్న దైవయోగం. మీరు బహుశా ఎప్పుడైనా నమ్మకపోవచ్చు, కానీ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ విశ్వశక్తి మీకు అండగా నిలిచే విధంగా ఉంటాయి. మరియు మీ ఆగిపోయిన ముఖ్యమైన పనులు సులభంగా పూర్తవుతాయి. మీ కొత్త ఆలోచనల పట్ల ఇతరులు గొప్పగా మారడం మొదలవుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా మీరు మీ మంచి ప్రయత్నాలపై మళ్ళీ నమ్మకం నేర్చుకుంటారు. ఈ రాశి అంటే అందరికీ కూడా ప్రేమించడం, మంచి ఆలోచనలు మరియు దూరదృష్టి. మీరు నాటిన విత్తనం ఎప్పుడు మొలకెత్తుతుంది, కానీ సారి ప్రతిఫలం ఆనందం తీయగా ఉంటుంది. గత కొన్ని సంవత్సరాలుగా మిమ్మల్ని తక్కువ అంచనా వేసిన వారు కూడా, మీ శాంతాన్ని వాడుకున్న వారు ఇప్పుడు మీ విజయం ముందు కనుమరుగవుతారు. ఈ సమయంలో విశ్వం మీకు చెప్తుంది, ఇక భయపడకు, నేను నీకు మంచి ఆలోచనలతో ఉన్నాను. ఇది మీ విజయం ప్రారంభం, మీ కొత్త జీవితానికి ప్రారంభం. ఇప్పుడు ఈ శుభవార్త మీ ఆర్థిక, సామాజిక మరియు వ్యక్తిగత జీవితాన్ని ఎలా మారుస్తుందో కూడా వివరంగా తెలియజేస్తాము. మరి ఈ విశ్వంలోని ప్రతి గ్రహం యొక్క చలనం ఒక దైవిక భాష. ఈరోజు ఆ భాష కేవలం ఒక ఒక విషయంపై చెప్తుంది. ఈ రాశి వారు ఇప్పుడు అదృష్టం మేల్కొంటుంది. గత కొన్ని నెలలుగా మీ రాశిపై రాహుకేతువుల నీడ ఉండేది. దీని కారణంగా మానసిక ఒత్తిడి, నిర్ణయాల్లో గందరగోళం మరియు ప్రణాళికలో ఆలస్యం పెరిగాయి. కానీ ఇప్పుడు ఆ నీడ నెమ్మదిగా తొలగిపోతుంది. శని మరియు గణేశుల యొక్క ఆశీర్వాదంతో మీ జీవిత ఆకాశంలో గొప్ప యోగాన్ని సృష్టిస్తున్నాయి. ఈ కలయిక అదృష్టం యొక్క తిరిగి ప్రారంభించే బటన్ లాంటిది. ఏవైతే ఆగిపోయాయో అవి ఇప్పుడు ముందుకు సాగడం ప్రారంభిస్తాయి. మీకు.
కష్టానికి ఫలితానికి క్రమశిక్షణ న్యాయానికి కారకుడు. కాబట్టి గణేశుడు విజ్ఞానం, విజయం మరియు ఆటంకాలు తొలగించే దేవుడు. వీరిద్దరి కలిసినప్పుడు న్యాయ విజయం ఏర్పడుతుంది. ఈ యోగం చెప్తుంది, ఈ రాశి వారికి ఇప్పుడు డబ్బు నిలకడ, మంచి స్నేహ బంధాలు మరియు కొత్త గుర్తింపు లభిస్తాయి. గతంలో అడ్డంకులుగా అనిపించినవి ఇప్పుడు మీరు ముందుకు సాగడానికి కూడా మారుతాయి. ఈ కొందరికి అకస్మాత్తుగా ఏదైనా శుభ సమార్త సందేశం అన్నీ అందుతాయి. భవిష్యత్తులో కొత్త ఉద్యోగం, మంచి స్నేహం లేదా సంతానం యొక్క ఆనందకరమైన వార్త కావచ్చు. యాదృచ్ఛికాలు కావు, ఇది దేవుడు నిర్ణయించిన సరైన సమయం. శని చెప్తున్నాడు, మీరు కష్టంలో చూసిన చోట విజయమైన పువ్వు వికసిస్తుంది. గణేశుడు చెప్తున్నాడు, మీ మంచి ప్రయత్నాలు ఇప్పుడు ఫలితం లభిస్తుంది. ఈ రాశి వారికి ఇది మంచి పనుల ప్రతిఫలం పొందే సమయం. మీరు నాటినది ఇప్పుడు ఫలించబోతుంది. ఇది మీ కష్టానికి ప్రతిఫలం లభించే మరియు మనసులోని సందేహాలు తిరిగిపోయే కాలం. విశ్వం మీకు ఇప్పుడు అనుకూలంగా మారుతుంది. అదృష్టం మీకోసం తలుపు తెరుస్తుంది. మీరు కేవలం ఒక అడుగు ముందుకు వేయాలి. గ్రహం చెప్తున్నాయి, ఇప్పుడు ఏది కష్టం కాదు. మీరు కోల్పోయాము అనుకున్నది మళ్ళీ మీ సొంతం అవుతాయి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ప్రతి కష్టం తర్వాత కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. ఇప్పుడు ఈ అధ్యాయాన్ని మీరు మీ విజయం యొక్క, మీ యొక్క మంచి భవిష్యత్తు యొక్క అధ్యాయం. మరి ఈ ఈ మీ జీవితంలో కొంతకాలంగా ఆగిపోయిన విషయాలు ఇప్పుడు నెమ్మదిగా కూడా సజావుగా సాగడం మొదలవుతాయి. మీరు మనస్ఫూర్తిగా ఇతరుల కోసం కృషి చేసిన ఫలితం దక్కని పనులు ఇప్పుడు ఫలిస్తాయి. డబ్బు విషయంలో ఇప్పుడు కాలం నిలకడ మరియు వృద్ధిని సూచిస్తుంది. మీ రాశి చక్రం చెప్తుంది, ఇప్పుడు చేతిలో ఉన్న మంచి అదృష్టం ఏర్పడుతుంది. అప్పులు, బాధ్యతలు, డబ్బుల కష్టాలని భరించిన వారికి విశ్రాంతి లభిస్తుంది. డబ్బు ప్రవాహం నెమ్మదిగా ప్రవా ప్రారంభమవుతుంది. ఆగిపోయిన లావాదేవీలు పూర్తవుతాయి. మరి మీరు విశ్వాసం కోల్పోయిన పనుల్లోనే ఇప్పుడు ఊహించని విజయం లభిస్తుంది. గణేశుడి ఆశీర్వాదం ఈ రాశి వారికి ఘనమైన తెలివితేటలు ఇస్తుంది. దీని అర్థం కష్టానికి సరైన ప్రతిఫలం, మంచి స్నేహితుల ద్వారా కొత్త ఆదాయ అవకాశాలు, ఆర్థిక భద్రతకు ద్వారం తెచ్చుకోవడం, ఏదైనా చిన్న పెట్టుబడి లేదా పాత ప్రాజెక్టులను మళ్ళీ ప్రారంభించడం ద్వారా పెద్ద విజయాన్ని అందుకోవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ కాలం కేవలం డబ్బు సంపాదించడానికి మాత్రమే కాదు, మనశ్శాంతి పొందడానికి కూడా. ఇంట్లో కొన్ని రోజులుగా ఉన్న చిన్న గొడవలు, పెద్దలతో అభిప్రాయ భేదాలు లేదా జీవిత భాగస్వామితో ఏర్పడిన దూరం ఇవన్నీ కూడా నెమ్మదిగా ముగుస్తాయి. ఎవరితోనైతే మాట్లాడడం ఆగిపోయిందో వారు మళ్ళీ మిమ్మల్ని మంచిగా సంప్రదిస్తారు. ఇంట్లో ఆనందం, స్నేహం మరియు సంతృప్తిని తిరిగి వస్తాయి. ఈ రాశి వారికి ఒక ప్రత్యేక గుణం ఉంది. వారు నిజాయితీగా ఉంటారు. కానీ మాట్లాడినప్పుడు అదంతా కూడా ఈ కాలం మీకు అంతా కూడా మళ్ళీ చూపించే అవకాశం ఇస్తుంది. సామాజిక జీవితంలో మీరు ముఖ్య పాత్ర పోషిస్తారు. మీ ఆలోచన వినబడుతుంది. మరి ముఖ్య నిర్ణయాలు ప్రాముఖ్యత ఇవ్వబడుతుంది. మీ ఉనికికి ఇతరులకు శాంతి, ఆనందం మరియు స్నేహభావాలను సూచిస్తుంది. కొందరికి కాలం కొత్త ఇల్లు కొనడం, మంచి వాహనం తీసుకోవడం లేదా పెద్ద స్థలాల్లో చేరడం వంటి యోగాలు కూడా ఉన్నాయి. ఎవరి పాత ప్రణాళికలు ఆగిపోయాయో కూడా అవి ఇప్పుడు ముందుకు సాగుతాయి. ఆర్థిక లాభాలతో పాటు మనసుకు ఉపశమనం కలిగించే మార్పులు జరుగుతాయి.
ఇప్పుడు మీ మంచి ప్రయత్నం బంగారం పండుతుంది. ఈ సమయంలో ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మీరు చేసే మంచి పనిని మర్చిపోవద్దు. వినయంగా ఉండండి. ఎందుకంటే మీరు ఎంత శాంతంగా ఉంటే విశ్వం యొక్క అంత ఎక్కువగా ఇస్తుంది. ఈ కాలం కేవలం అదృష్టానికి మాత్రమే కాదు, ఆత్మశాంతికి మరియు కుటుంబ ఐక్యతకు కూడా. ఈ రాశి వారి జీవితంలో ఇప్పుడు మంచి వాతావరణం, డబ్బు మరియు మనశ్శాంతి ఈ మూడు అంశాలు ఒకటవుతున్నాయి. ఇదే జీవితానికి కొత్త మార్గంలో నడిపించే మంచి కలయిక. అందుకే క్షణం నుంచి మీరు మీరు చెప్పుకోండి, మీరు సరైన దారిలో ఉన్నాను, మంచి అదృష్టం నన్ను పిలుస్తుంది. మరియు నమ్మండి, ఈ సమయం మీకు కేవలం సుఖాన్ని మాత్రమే ఇవ్వదు, మీ జీవితంలోని మీ దిశను కూడా మారుస్తుంది. మీ శుభ మార్పుల ప్రభావం మీ స్నేహ బంధాలను మరియు ప్రేమపై ఎలా ఉంటుందో కూడా తెలుసుకోండి. ఎందుకంటే రాబోయే కాలం చెప్తుంది, ప్రేమ మళ్ళీ చిగురిస్తుంది, బంధాలు మళ్ళీ బలపడతాయి. మరి ఈ రాశి వారికి కొంతమంది సార్లు మనసు మాత్రం ఏకాంతంగా అనిపిస్తుంది. మన దగ్గర అన్నీ ఉన్న ఏదో ఒక ఆత్మీయ వ్యక్తి లేదా మంచి స్నేహ బృందం లేని చోటు మనసును వేధిస్తుంది. ఈ కాలం ఆ లోటు నింపేసింది. మీ బంధాలలో ఎప్పుడు మాధుర్యం, ప్రేమ మరియు మంచి సంభాషణ మళ్ళీ మళ్ళీ వికసిస్తాయి. గత కొన్ని నెలలుగా చాలామంది బంధాలలో చిన్న సమస్యలు, విశ్వాసం తగ్గడం లేదా భావోద్వేగమైన దూరం ఏర్పడింది. కొందరు మానసికంగా ఓటమిని కూడా అంగీకరించారు. కానీ విశ్వం చెప్తుంది, ఆగు, అంతము లేదు. గ్రహస్థితి ఇప్పుడు బంధాలను కలపడానికి మద్దతిస్తుంది. ప్రేమకు అధిపతి అయిన శుక్రుడు మరియు బుధుడుల ప్రభావంతో మీ బంధాలు బలపడతాయి. దీని అర్థం బంధం తెగిపోయిన చోట మంచి సంభాషణ మళ్ళీ ప్రారంభమవుతుంది. మీ జీవిత భాగస్వామి నుండి ఒక సందేశం, కాల్ లేదా ఊహించని బహుమతి, ఒక చిన్న విషయం మీ మనసును మళ్ళీ ఆనందంతో నింపుతుంది. ప్రేమ ఎప్పుడూ అంతం కాదని, అది కొద్దిసేపు మాత్రమే శాంతంగా ఉంటుందని మీకు తెలుస్తుంది. ఈ కాలం మీకు నేర్పుతుంది, క్షమించండి మరియు కలిసి ముందుకు సాగండి. ఎందుకంటే క్షమయే పత మెరుగైన బంధాలకు ప్రారంభం. ప్రేమని కనుగొనని వారికి కూడా ఈ కాలంలో కొత్త పరిచయం మరియు మంచి బంధం, విశ్వాసంతో కూడిన కొత్త సంబంధాలు ఏర్పడే యోగాలు ఉన్నాయి. ఈ బంధం విన్నాక నిజాయితీగా మరియు మనసుకు శాంతినిచ్చేదిగా ఉంటుంది. మీ జీవితంలో మిమ్మల్ని అర్థం చేసుకోలేని, విని మరియు నిస్వార్థంగా ప్రేమించే వ్యక్తి వస్తారు. ఈ రాశి వారి స్వభావం ఏమిటంటే బంధాలలో వారి మంచి పద్ధతి కోరుకుంటారు. ఈసారి మాత్రం విశ్వం చెప్తుంది, ఇప్పుడు నీకు సరైన మనసు దొరుకుతుంది. ఈ బంధం నీకు కేవలం తోడు ఇవ్వడమే కాదు, నిన్ను నీతో మళ్ళీ కలుపుతుంది. మరియు కుటుంబ సభ్యులతో ఉన్న ఉద్రిక్తతలు కూడా ఇప్పుడు తగ్గుతాయి. ఇంట్లో ఆనందకరమైన సందర్భాలు, కలిసి భోజనం లేదా ఏదైనా చిన్న కుటుంబ యాత్ర ఈ శక్తి అంతా మళ్ళీ ఐక్యత వైపు మళ్ళీ నడిపిస్తుంది. తమను తాము ఒంటరిగా భావించిన వారికి నాకు మద్దతు ఉన్నదని కానీ తెలిసిపోతుంది. విశ్వం మీకు మళ్ళీ మీకు మళ్ళీ ప్రేమతో అలంకరించడానికి ప్రారంభం చేస్తుంది.
మేము బాధ పెట్టిన వారిని క్షమించండి, తోడిచ్చిన వారికి కృతజ్ఞత చెప్పండి. ఎందుకంటే మీ కాలంలో మనసులో ప్రేమ, శాంతి మరియు సంతృప్తిని నింపుతుంది. ఒకప్పుడు బాధ ఉన్న చోట ఇప్పుడు నవ్వు వికసిస్తుంది. మరియు తెగిపోయిన బంధం ఉన్న చోట ఇప్పుడు కొంత మంచి ప్రారంభం జరుగుతుంది. ఇప్పుడు ఈ శుభకాలం యొక్క చివరి మరియు అంతంగా స్మృతిదాయకమైన ఆత్మవిశ్వాసం కొత్త ప్రారంభం గురించి కూడా తెలుస్తుందా? ఎందుకంటే కేవలం బంధాలే కాదు, మీరు మొత్తం జీవితం మళ్ళీ ఉన్నతంగా ఎగరబోతుంది. మరియు ఈ రాశి వారికి ఈ కాలం కేవలం మార్పులకే కాదు, కొత్త జీవితం యొక్క ప్రారంభం. మీరు భరించిన బంధాలు, మీరు దాటిన పోరాటం అంతా ఇప్పుడు గొప్ప శక్తిగా మారుతుంది. మరియు ఇప్పుడు నీకు ఎవరి ప్రశంస అవసరం లేదు. నువ్వు సమర్థుడవు. నువ్వే నీ మనిషి భవిష్యత్తును నిర్మించుకుంటావు. గతంలో మీరు చాలాసార్లు మీపై సందేహాలు వ్యక్తం చేశారు. దేని చేయగలనా, నా అదృష్టం నిజంగా నాకు అండగా ఉందా అని. కానీ ఇప్పుడు ఆలోచనలు ఆపే సమయం వచ్చింది. ఎందుకంటే కాలంలో శని మరియు బుధుడు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతారు. మీ మనసు కొత్త శక్తితో నిండిపోతుంది. మీ మాటలకు బలం వస్తుంది. మరియు మీ నిర్ణయాల దైవిక బా మార్గదర్శకత్వం ఉంటుంది. మీ ఆ కాలం మీకు చెప్తుంది, నమ్మకం ఉంచడానికి సమయం వచ్చింది. మీకు అసాధ్యంగా అనిపించిన విషయాలు ఇప్పుడు మీకు ముందుకు సులభంగా నిలబడతాయి. మీ పేరు మళ్ళీ గొప్పగా మారుతుంది. ప్రజలు మిమ్మల్ని మళ్ళీ గౌరవంతో చూస్తారు. మీపై సందేశం వ్యక్తం చేసిన వారు మీ గొప్ప పనులను ఉదాహరణగా ఇస్తారు. ఇది మీ ఆలోచన లక్ష్యం వైపు మీ అదృష్టం. ఈ మూడు ఒకటిగా కలిసే సమయం. మీ దృష్టిలో సానుకూలత వస్తుంది. నిర్ణయాలు స్పష్టంగా ఉంటాయి. మరియు నేను ఇప్పుడు ఆగను అని చెప్పి మీకు తెలుస్తుంది. ప్రతి కొత్త రోజు ఒక కొత్త విజయాన్ని తీసుకొస్తుంది. అందులో మీ పేరు, మీ విజయం మరియు మీ గొప్ప భవిష్యత్తు రాయబడి ఉంది. మరియు ఈ రాశి అంటే ఓపిక, మంచి పనులు మరియు నమ్మకం. అదే మీ పెద్ద బలం. ఈ సమయంలో మీరు ఏది చేసినా సరే అది చాలా కాలం నిలబడుతుంది. ఈ కాలం కేవలం మార్పుది కాదు, మంచి జీవితాన్ని నిర్మించే కాలం. మీరు ఏదైనా మంచి కాలం కోసం పోరాడుతుంటే ఈ కాలం మీకు దానికి గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఎక్కడ చీకటి ఉంటుందో అక్కడ ఎప్పుడు వెలుగు కనిపిస్తుంది. ఈ కోసం మీకోసం కొత్త మార్గాలు తెస్తుంది. కానీ మీరు మార్గంలో నడవడానికి ధైర్యం చూపించాల్సి ఉంటుంది. మీ ఆత్మలో ఉన్న మీ మంచి శక్తి ఏ గ్రహం కంటే కూడా ఎక్కువ బలమైనది. ఇప్పుడు వెనక్కి చూడకండి. మీ జీవితంలో నుంచి వెళ్ళిపోయిన విషయాలు వాటి సమయం ప్రకారం వెళ్ళిపోయాయి. ఇప్పుడు మీ భవిష్యత్తు మీ వైపు చూస్తుంది మరియు అడుగుతుంది, నేను మీ కొత్త ప్రారంభం కోసం సిద్ధంగా ఉన్నారా? ఈ కొత్త ఉదయం, కొత్త ప్రయాణం మరియు కొత్త గుర్తింపు యొక్క కాలం. మరి ఈ రాశి స్నేహితులకు మీ అదృష్టం ఆగలేదు. ఇది మీ వైపు వేగంగా పరిగెడుతుంది. కాబట్టి లేచి నిలబడి మీపై విశ్వాసాన్ని ఉంచండి మరియు మనసులో అనుకోండి, నా సమయం వచ్చింది అని చెప్పి మనసులో అనుకోండి. మరి మీ ప్రయాణం కష్టాలతో ప్రారంభమైంది, కానీ ముగింపు వెలుగుతో, విజయంతో మరియు ఆత్మవిశ్వాసంతో ఉంది. ఈరోజు మీకు చెప్తున్నాయి, ప్రపంచం మారింది, కాలం మారింది, కానీ నువ్వు ఇంకా ధైర్యంగా నిలబడి ఉన్నావు. ఇప్పుడు అదృష్టం కూడా నీ ముందు చేతులు జోడించి, మీరు ఏ మంచి లక్ష్యాల కోసం సంవత్సరాలుగా ప్రార్థించారు, ఏ కలల కోసం రాత్రంతా నిద్ర కోల్పోయారు, ఆ విజయాల తలుపును ఇప్పుడు తెరుచుకోబోతుంది. మరియు విశ్వం చెప్తుంది, ఇప్పుడు నీ సమయం వచ్చింది, ఆగకు, వెనక్కి తిరిగి చూడకు. మరియు ఈ కాలంలో నీకు లభించే శుభవార్త కేవలం ఒక ఆనందం కాదు, అది మీ నమ్మకం, ఓపిక మరియు మంచి పనుల యొక్క ఫలం. మీ యొక్క భరించిన కష్టం వృధా పోలేదు. ఇప్పుడు ఆ ప్రతి కన్నీటి బొట్టుకు నవ్వుగా, విజయంగా మరియు శాంతిగా మారబోతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీ రాశి చిహ్నం అంటే నిజాయితీ, మంచి పనులు మరియు నమ్మకం. ఈ మూడు విషయాల్లో మిమ్మల్ని ఏ కష్టం నుంచి అయినా సరే ఎంతో ఎత్తుకు బయటపడేస్తాయి. కాబట్టి మీ ముందుకు వచ్చే దాన్ని సంతోషంగా స్వీకరించండి. ఎందుకంటే ప్రతి సవాలులో మీ విజయం యొక్క బీజం దాగి ఉంటుంది. ఒక విషయం గట్టిగా అనుకోండి, నేను కష్టాలతో తయారయ్యాను, అందుకే నేను గెలవగలను. మరి శనిదేవుడు, గణేశుడు మీ వెనక ఉన్నాడు, దేవుడు మీతో ఉన్నాడు మరియు సమయం ఇప్పుడు మీకు అనుకూలంగా తిరుగుతుంది. మీ భవిష్యవాణి మీ మనసును దాకినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పటి వరకు గుర్తుపెట్టుకోండి, విశ్వం మీకు మంచి ప్రయత్నాలపై ప్రేమ చూపిస్తుంది మరియు మీ అదృష్టం మీ వైపు వేగంగా పరిగెడుతుంది. మీ జీవితంలో ప్రేమ, విజయం మరియు మంచి వెలుగు ఉండాలి. మీరు మీ విజయం ప్రయాణం కోసం మీరు చెప్పబోయే చిన్న పరిహారం పాటించండి. కాబట్టి ఈ రాశి వారికి మంచి జరగాలని చెప్పి మరి ముఖ్యంగా ఆటంకాలు తొలగిపోయి తెలివితేటలు మరియు ఆర్థిక మార్గాలు పెరగడానికి వినాయకుని పూజించాలి. మరియు ఈరోజు ఉదయం స్నానం చేసి తల స్నానం చేయడం ఉత్తమం. వినాయకుడి విగ్రహం లేదా పటం ముందు కూర్చొని పసుపు రంగు పూలను సమర్పించండి. విశేషంగా గరిక గడ్డిని వినాయకుడికి సమర్పించండి. ఆ తర్వాత ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు, కనీసం నూట ఎనిమిది సార్లు జపించండి. మళ్ళీ చెప్పండి, ఓం గం గణపతే నమః. అలాగే మీరు శనిదేవుడి ఆశీర్వాదం కూడా కోరుకుంటే వినాయకుడు పూజ తర్వాత ఓం శం శనేశ్వరాయ నమః అని మంత్రాన్ని కూడా జపించండి. మళ్ళీ చెప్పండి, ఓం శం శనేశ్వరాయ నమః. మరియు ఈ పరిహారం మీ పనుల్లోని అడ్డంకులు తొలగించి మీ ఆర్థిక విషయాల్లో స్పష్టత, విజయాన్ని పెంచుతుంది. మరియు మీ ప్రయాణం కష్టాలతో ప్రారంభమైంది, కానీ ముగింపు వెలుగుతో, సామాజిక విజయంతో మరియు ఆత్మవిశ్వాసంతో ఉంటుంది. మరియు ప్రపంచం మారింది, కాలం మారింది, కానీ నువ్వు ఇంకా ధైర్యంగా నిలబడి ఉన్నావు. మీ జీవితంలో చాలా కష్టం, నిరీక్షణ, పోరాటం వలన సమయం వచ్చింది. మీ మధ్య ఆలోచనలు అర్థం చేసుకోక మీ న్యాయం కోసం పడిన కష్టాలను ఇకపై వ్యర్థం కావు. ఈ కష్టకాలంలో మీరు నేర్చుకున్న ఓపిక, నిజాయితీ మరియు దూరదృష్టి అనేటివి ఇప్పుడు మీ శక్తిగా మారాయి. శనిదేవుడి క్రమశిక్షణ, గణేశుడి ఆశీర్వాదం మరియు బుధుడి తెలివితేటలతో ఈ శుభ సమయంలో మీ అదృష్టం కొత్త జీవితాన్ని అందుకోబోతుంది. మీరు కోల్పోయినవన్నీ భావించిన స్నేహ బంధాలు తిరిగి బలపడతాయి. డబ్బు కష్టాలు తొలగిపోయి మీ మంచి పనులకు సరైన ఫలితం లభిస్తుంది. ఆగిపోయిన మీ ముఖ్య ప్రణాళికలను ముందుకు సాగుతాయి. మీ బంధాల ప్రేమ, ఆనందం మరియు శాంతి తిరిగి వస్తుంది. ఇకపై మీరు ఒంటరిగా లేరు. మీ మంచి ప్రయత్నాలకు విశ్వం అండగా నిలుస్తుంది. మీపై సందేహపడిన వారు సైతం మీరు గొప్ప విజయాన్ని నేర్చుకుంటారు. ఇప్పుడు మీ జీవితం వెలుగు మరియు ఆత్మవిశ్వాసం వైపు కదులుతుంది. మరి రాశి అంటే నూతన మార్పుకు నాంది. మీరు కేవలం నిలబడి చూడకండి, ధైర్యంగా ముందుకు అడుగేయండి. మీపై, మీ కలలపై నమ్మకం ఉంచండి. గతంలో బాధల్ని మర్చిపోండి. మీ భవిష్యత్తు, మీ మంచి భవిష్యత్తు మిమ్మల్ని పిలుస్తుంది. మీ జీవితంలో ఈ శుభ పరివర్తన ప్రారంభమైంది. ఇక ఆలస్యం లేదు, విజయం మీదే. మరియు ఈ రాశి వారి ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో మేము మాకు జై శ్రీరామ్, జై హనుమాన్ అని చెప్పేసి కామెంట్ చేయండి. ఓం గం గణపతి నమః అని చెప్పి కామెంట్ చేయండి. మీకు ఇష్టం ఉన్న దైవాన్ని కూడా కామెంట్ చేయండి. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఆ గణపతి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఆ దైవం మీకు తోడుగా ఉండి ఎప్పుడు మీ కష్టాలను తీర్చాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఎప్పుడు మీకు ఆ దైవం తోడుగా ఉండాలి. ఏ సమస్య వచ్చినా సరే ఆ దైవమేకే చెప్పుకోండి. మీ సమస్యలు, మీ కష్టాలన్నీ తీరిపోతాయి. అంతా మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్.